హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. చెప్పాను కదా, ఈరోజు పిల్లల డ్రెస్సెస్ అయితే కొన్ని తీసుకొని వచ్చాను. మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ ఎవరైనా తీసుకుంటారేమో అని. మీకు నచ్చితే ఇంకా కావాలి అంటే నేను మళ్ళీ తెప్పిస్తానని, రీస్టాక్ అయితే చేపిస్తాను. అండ్ సైజెస్, ఈ సైజెస్ కావాలి అన్నా కానీ తెప్పిస్తాను. బల్క్లో తీసుకుంటే ఎక్కువగా ఉంటుంది, వన్ పీస్ తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, అండ్ టూ పీస్ తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుందండి. హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఎవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే లైవ్లోకి వస్తే హాయ్ అని మెసేజ్ చేయండి. శాంపిల్ పీసెస్ అయితే తీసుకొని వచ్చానండి. చాలా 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 బాగున్నాయి night dresses అయితే. పిల్లలకైతే కంఫర్టబుల్ అండ్ చాలా బాగుంటాయి. T shirts and shirt model, coat models కూడా ఉన్నాయి. టూ మోడల్స్ అయితే తీసుకొని వచ్చాను. ఏవి కావాలి అనుకున్నా చెప్పండి, నేను మళ్ళీ రీస్టాక్ చేయిస్తాను. లైవ్లోకి వస్తే అయితే హాయ్ అని మెసేజ్ చేయండి. డబల్ టాపిక్ ఇస్తే లైక్ పడిపోతుంది. హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజైతే పిల్లల నైట్ డ్రెస్సెస్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవి 5 ఇయర్స్ పిల్లలకైతే వస్తుందండి, చాలా బాగుంటుంది. 3 to 5 years పిల్లలకైతే వస్తుంది. శాంపిల్ పీసెస్ అయితే తెచ్చాను. ఇంకా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రీస్టాక్ చేపిస్తాను. night dresses చాలా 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 బాగున్నాయండి. ఈ డ్రెస్సెస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. Night dresses and T shirt pants కూడా, అవి కూడా శాంపిల్ కోసం తెప్పించాను. కావాలి అంటే రీస్టాక్ చేయిస్తాను. ఇప్పుడే బాక్స్ ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. ఏ హాయ్ అండి, హాయ్.
చూడండి, డ్రెస్ అయితే ఇలా వస్తుంది. ఇలా వస్తుంది డ్రెస్ అయితే పిల్లలకి. పైన ఇట్లా కోట్ మోడల్ వస్తుంది, ఇట్లా డ్రెస్ టైప్ వస్తుంది. కింద వచ్చేసి పాయింట్ అండి. 3 to 5 years వాళ్ళకైతే కంపల్సరీ వస్తుందండి. యాంకిల్ లెంత్ ఉంటుంది. కంపెనీ అయితే ఈసా కంపెనీ, చాలా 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 బాగుంటుంది క్వాలిటీ అయితే. చూడండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సైజ్ వచ్చేసి 26 నుంచి 65 ఉంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. కాస్ట్ ఎంత మేడం? దీనిపైన ఉన్న కాస్ట్ అయితే 550 ఉందండి. నేను ఆ ప్రైస్లో అయితే ఏమి ఇవ్వట్లేదు, ఓన్లీ 400. చూడండి, 650 అండి దీనిపైన ఉన్న కాస్ట్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, బట్ నేను ఇచ్చే కాస్ట్ మాత్రం ఓన్లీ 500 రూపీస్. 2 పీసెస్ తీసుకుంటే 450కి 2 పీసెస్ అయితే ఇస్తాను. కాస్ట్ వచ్చి 100 రూపీస్. ఇవి 100 రూపీస్ క్వాలిటీ కాదండి, చాలా బాగున్నాయి క్లాత్ అయితే. చూడండి, సాఫ్ట్ అండ్ మెత్తగా చాలా బాగుంటాయి. కంపెనీ కూడా ఈసా కంపెనీ, మీరు గూగుల్లో సెర్చ్ చేసి కూడా చూడొచ్చు ఈ ఈసా కంపెనీ ఎలా ఉంటుందో. కంపెనీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ దీని విత్ పాయింట్ అండి, పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇది 3 to 5 years వాళ్ళకి ఎవరికన్నా వస్తుందండి. పిల్లలకి చాలా బాగుంటుంది నైట్ వేర్కి. చూడండి డిజైన్ చూడండి, క్లాక్ వైజ్ ఇట్లా క్లాక్స్ వచ్చేసాయి మొత్తము. డిజైన్ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి పైన, ఇది వచ్చేసి కింద. షాప్ ఎక్కడ మేడం? షాప్ అయితే ఏం లేదు, ఇంట్లోనే నేను సేల్ చేశాను. శారీస్, డ్రెస్సెస్, నైటీస్ అన్నీ సేల్ చేస్తాను మేడం. చూడండి, సైజ్ వచ్చేసి 65 సైజు. సైజు కూడా మెన్షన్ చేస్తున్నాను క్లియర్గా. నన్ను సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నిన్న మొన్న ఆఫర్ ప్రైస్లలో కూడా పెట్టాను కదా టాప్స్ అండ్ డ్రెస్సెస్. వాటిలో అయితే టాప్స్ ఆల్మోస్ట్ ఫినిష్ అయ్యాయండి. మిగిలిన ఏమైనా టాప్స్ అవి ఉంటే మీకు మళ్ళీ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. చూడండి, ఇదొకటి చాలా బాగున్నాయి. డ్రెస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. టోటల్ డ్రెస్ అయితే ఇలా. కంపెనీ అయితే చాలా బాగుంటుందండి ఈ కంపెనీ.
ఇది చూడండి, బ్లాక్ కలర్లో ఉంది. వాటిపైన పిల్లలకి చాలా బాగుంటుంది. ఈ డిజైన్స్ అన్నా పిల్లలకి చాలా ఇష్టపడతారు. అండ్ స్మూత్ క్వాలిటీ కూడా ఉంటుంది. చాలా బాగుందండి. మీకు ఇంత ట్రస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను నా కిడ్స్కి వాడిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది. అండ్ డిజైన్ చూడండి, ఐస్ క్రీమ్ ఇలా ఐస్ క్రీమ్లా వచ్చేసింది చూడండి. మొత్తం డిజైన్ ఇలానే ఉంటుంది. దీని సైజ్ కూడా 26-65 ఉంటుందండి. ఈసా కంపెనీ, చాలా బాగుంటుంది క్వాలిటీ. 15 ఇయర్స్ వాళ్ళకి ఉన్నాయా? లేవు మేడం. కావాలి అంటే తెప్పిస్తాను. ఇప్పుడు శాంపిల్ పీస్ కోసం చూపించడానికి మీకు తీసుకొని వచ్చాను. Thank you madam, first like, thank you, thank you so much. Point వచ్చేసి ఇలా ఉంటుంది. క్లాత్ అయితే చాలా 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 బాగుంటుందండి. ఇది వచ్చేసి 3 to 5 years వాళ్ళకైతే కంపల్సరీ వస్తుంది. చాలా బాగుంటాయి కూడా. ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ ఉంటుంది. ఇది కూడా 65 అండి. వీటిలో ఇంకొక డిజైన్ చూపిస్తాను. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలకు కూడా చాలా నచ్చుతాయండి ఇవి మాత్రం. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 7569970855. బాక్స్ మొత్తం తీసుకుంటే అంటే ఇలా బాక్స్ వస్తుందండి, 4 పీసెస్ వస్తాయి దీంట్లో. ఇలా తీసుకుంటే 400 రూపీస్ పడుతుంది. 4 డ్రెస్సెస్ మాత్రం తీసుకోవాలి. అండ్ 2 తీసుకుంటే మాత్రం 450 పడుతుంది. 1 తీసుకుంటే చూడండి కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 450 అండి. బాక్స్ పైన ఉన్న కాస్ట్ అయితే మీకేం చెప్పట్లేదు, తక్కువ కాస్ట్లోనే చెప్తున్నాను, ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. చూడండి 650. బట్ నేను 1 పీస్ తీసుకుంటే 500, 2 పీసెస్ తీసుకుంటే 450 అండ్ బాక్స్ పీస్ మొత్తం తీసుకుంటే 400 రూపీస్ మాత్రం. 1 పీస్కి 400 పడుతుంది. బాక్స్ మొత్తం తీసుకుంటే ఖచ్చితంగా 400 రూపీస్ పడుతుందండి, తీసుకోవచ్చు. చూడండి ఏ డిజైన్ సేమ్ లేదు. బాక్స్ మొత్తం తీసుకున్నా మీరు సపరేట్ సపరేట్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. ఇందాక క్లాక్ది ఒకటి చూపించాను, ఐస్ క్రీమ్స్తో ఒకటి చూపించాను. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, వైట్లో సేమ్ అస్సలు లేవు. బాక్స్ తీసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. 400 రూపీస్కి ఒకటి పడుతుంది. అదే 2 తీసుకుంటే 450 పడుతుంది, 1 తీసుకుంటే 500 పడుతుంది. డెలివరీ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవండి, ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. చూడండి 3 to 5 years పిల్లలకు వస్తుంది, గర్ల్స్కి చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ మా పిల్లలకు వేసి చూసిన తర్వాతనే క్వాలిటీ చూసి మీకు చూపిస్తున్నాను.
ఇవి వేయలేదండి, వేరేవి వేసి వాడిన తర్వాత మళ్ళీ మీకోసం అని తెప్పించాను. చూడండి, పాయింట్ వచ్చేసి ఇలా లాంగ్ ఉంటుంది, ఫుల్ వచ్చేస్తుంది పిల్లలకి, చాలా బాగుంటుంది. బాక్స్ కావాలి, 15 ఇయర్స్ కావాలి మేడం. వాట్సాప్లో మెసేజ్ చేయండి అండ్ మీ అడ్రస్ చెప్పండి, నేను పంపిస్తాను. సేమ్ ఇవే డిజైన్స్ ఉంటాయండి. 15 ఇయర్స్ పిల్లలకైనా సేమ్ ఇవే డిజైన్స్ ఉంటాయి. డిజైన్స్ అయితే ఏం వేరు ఉండవండి, ఇవే డిజైన్స్ ఉంటాయి. కానీ 4 మాత్రం సపరేట్ సపరేట్ ఉంటాయి. వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి అండి. పల్లవి కలెక్షన్స్ చూడండి, ఇలా ఉంటుంది. చాలా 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 బాగున్నాయి. నైట్ వేర్స్ పిల్లలకి ఇలా ఉంటుందండి. 3 to 5 years పిల్లలకైతే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఇది చూడండి, కంపెనీ అయితే ఈసా కంపెనీ అండి, చాలా బాగుంటుంది. సార్ నాకు షాపు అంటూ ఏం లేదు, మా లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్. నేను ఇంట్లోనే సేల్ చేస్తాను. ఇవి ఒకటే కాదు, అన్నీ సేల్ చేస్తాను. నా ఫేక్ ఐడి అయితే ఏమీ లేదు. ఆల్రెడీ నా ఛానల్ సెర్చ్ చేసిన తర్వాతనే మీరు నన్ను ట్రస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నేను డెలివరీస్ చేశాను, తీసుకున్నారు. ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తానండి, ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తాను. నాకైతే షాప్ ఎక్కడా లేదు, ఓన్లీ హోమ్లోనే నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. నేను ఇది స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ అవుతుంది. ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా రెండిట్లలో స్టార్ట్ చేశాను. చూడండి, ఇది కూడా ఒక డిజైన్ అండి, చాలా బాగుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాక్ ఇవ్వండి, లైక్ పడిపోతుంది. బ్యాక్ కూడా ఇలా ఉంటుంది, స్మూత్ క్వాలిటీ. నెక్ దగ్గర వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఇదంతా పిల్లలకి చాలా కంఫర్ట్గా చాలా బాగుంటుంది. స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ వేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇది వేసినామంటే చాలా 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 బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. వేసుకుంటే కూడా మన పిల్లలు చాలా అట్రాక్షన్గా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ బటన్స్ ఇచ్చారు చూడండి, అండ్ చిన్నగా వైట్ కలర్ పైపింగ్ ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. 3 to 5 years పిల్లలకైతే వస్తుంది. మీకు ఎక్కువ ఏజ్ ఉన్న పిల్లలకు కావాలి అనుకున్నా కానీ నాకు స్క్రీన్ షాట్ తీసి ఈ డ్రెస్సెస్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీ అండ్ అడ్రస్ అక్కడ ఎంక్వైరీ చేయండి, వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి, నేను అక్కడ మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తాను. చూడండి, బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మొత్తం బాక్సెస్ బాక్సెస్ వచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి టోటల్గా. అండ్ దీని పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. వన్ పీస్ తీసుకుంటే 500, 2 పీసెస్ తీసుకుంటే 450. అండ్ బాక్స్ మొత్తము బాక్స్కి 4 పీసెస్ వస్తాయండి. 4 పీసెస్ తీసుకుంటే 400 రూపీస్. బాక్స్ పైన ఉన్న కాస్ట్ అయితే మీకు ఏమి ఇవ్వట్లేదు, బాక్స్ పైన 650 ఉంది అండి. ఈ కాస్ట్ అయితే నాతోనూ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి, రీటైల్ ప్రైజెస్ అయితే ఏమీ ఉండవు. చూడండి, చాలా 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 బాగున్నాయండి డ్రెస్సెస్, అస్సలు మిస్ చేసుకోకండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఈ మోడల్స్లో కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవి టీ షర్ట్స్ ఇలా ఉంటాయండి టీ షర్ట్స్. ఇవి కూడా సైజెస్ వచ్చేసి 24-60 సెంటీమీటర్స్ ఉంటుందండి ఇదంతా. ఇది కూడా ఈసా కంపెనీయే. ఈ కంపెనీ కూడా చాలా బాగుంటుంది అండ్ మెత్తగా ఉంటుందండి. ఇది వచ్చేసి గర్ల్స్ కండి డ్రెస్. అండ్ దీని పాయింట్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది. ఇది వన్ పీస్ వచ్చేసి 300 అండి. చూడండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్లో ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. 5 to 6 years పిల్లలకి ఇది, 3, 4, 5, 6 ఇయర్స్ పిల్లలకు వస్తుందండి. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. కంపెనీ వచ్చేసి ఈసా కంపెనీ. చూడండి, గర్ల్స్కి అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి 60 అండి. పాయింట్ సైజ్ వచ్చేసి 60. కాస్ట్ వచ్చేసి 300 అండి. ఇది ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. శాంపిల్ పీసెస్ తెచ్చాను, మీకు కావాలి అంటే ఇంకా స్టాక్ తెప్పిస్తాను. బాయ్స్కి చూడండి, బాయ్స్కి కూడా ఇలానే ఉంటాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి బాయ్స్కి అండి. శాంపిల్ పీసెస్ తెప్పించాను, మీకు కావాలి అంటే మళ్ళీ రీస్టాక్ చేపిస్తాను.
ఈ డ్రెస్సెస్ వచ్చేసి 3 years, 4 years, 5 years పిల్లలకు వస్తుందండి. చూడండి, దీనిపైన కాస్ట్ వచ్చేసి 360 రూపీస్ ఉంది. ఓన్లీ 300కి ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు అవైలబుల్లో ఉంది. ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇవి boys dresses, same company, Isa company. And దీనికి పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది పాయింట్. చాలా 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 బాగుంది. ఇక్కడ వచ్చేసి పైపింగ్ ఇస్తారు చూడండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకు. అండ్ ఇంకొకటి, ఇవన్నీ బాక్సెస్లోనే వస్తాయి చూడండి. చాలా చాలా చాలా, ఇది కూడా బాయ్స్దేనండి. సైజెస్ చెప్పాను కదా, 3 to 5 6 years వరకు వచ్చేస్తుంది ఇది. 5 years అనుకోండి, కొంతమంది పొడుగు ఉంటారు, కొంతమంది పొట్టిగా ఉంటారు. పొట్టి వాళ్ళకైతే వస్తుంది కానీ పొడుగు వాళ్ళకైతే రాదు కదా. చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ మాత్రము. కంపెనీ వచ్చేసి ఈసా కంపెనీ. ఇలా ఉంటుంది. సైజ్ మాత్రం 24 to 60 centimeters ఉంటుంది. పాయింట్ వచ్చేసి 65 60 అండి. ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. మీకు కావాలి అంటే రీస్టాక్ చేపిస్తాను. శాంపిల్స్ కోసం నేను పీసెస్ తెప్పించాను. చిన్నపిల్లల కలెక్షన్స్ నేను పెట్టడం ఫస్ట్ టైం అని, అందుకోసమే శాంపిల్స్ కోసం కొన్నే తెప్పించాను. కావాలి అంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రీస్టాక్ చేయిస్తాను. చూడండి, ఇలా ఉంటుంది. వీటికి కూడా ఇక్కడ పైపింగ్ ఇచ్చారు. అండ్ ముందులో వచ్చేసి ఇలా డిజైన్ ఉంటుంది. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రం. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. చాలా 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 బాగున్నాయి. night dresses కూడా చూపించాను కదా, ఈ టైప్ ఆఫ్ night dresses గర్ల్స్కి. అండ్ టీ షర్ట్స్ టైప్ కూడా తెచ్చాను, అవి కూడా కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఒకవేళ లైవ్లో చూడకపోయినా కానీ తర్వాత వీడియో ఇది అలానే పోస్ట్ చేస్తాను, అక్కడ చూసేసేయచ్చు. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి 3 to 5 6 years వరకు వచ్చేస్తుంది పిల్లలకి. అండ్ ఇది వచ్చేసి 3 to 5 years.
ఇలా కూడా ఉన్నాయండి గర్ల్స్కి టీ షర్ట్ అండ్ పాయింట్. ఇలా కావాలి అనుకున్నా ఉన్నాయి, ఇలా కావాలి అనుకున్నా ఉన్నాయి. ఎవరికి కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి తొందరగా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను స్టాక్ తెప్పిస్తాను. ఓన్లీ లిమిటెడ్ శాంపిల్ పీసెస్ మాత్రమే తెప్పించాను. నేను ఫస్ట్ టైం పెడుతున్నాను చిల్డ్రన్స్వి, అందుకోసమే శాంపిల్ పీసెస్ తెప్పించాను. కావాలి అనుకుంటే తొందరగా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను బల్క్లో ఆర్డర్స్ ఇస్తాను. ఎవరో బాక్స్ పీస్ కావాలి అన్నారు. ఇవి T shirt pants girls and boys అయితే 300 రూపీస్కి వన్ పీసు ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. Girls T shirt pant and బాయ్స్ది కూడా T shirt pant 300 rupees. Screen shot తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇవి గర్ల్స్ వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అని చెప్పాను కదా. ఇలా ఉన్న డ్రెస్సెస్ అయితే 2 పీస్ 1 పీస్ వచ్చేసి 500 అండి, 2 పీసెస్ వచ్చేసి 450. బాక్స్ పీస్ మొత్తము 4 పీసెస్ బాక్స్లో 4 పీసెస్ వస్తాయి. 4 పీసెస్ కావాలి అంటే 400కి 4 పీసెస్ అండి. 400 రూపీస్కి 1 పీస్ పడుతుంది. 50-50 తగ్గుతుందండి. మీకు ఎలా కావాలి అనుకున్నా అలా తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి అయితే తొందరగా ఆర్డర్ చేయండి, ఎందుకంటే నేను ఆర్డర్స్ రీసేల్ చేయడానికి అందుకోసమనే చెప్తున్నాను. ఇవి చెప్పాను కదా. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. వన్ పీస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, వన్ పీస్ వచ్చేసి 500 రూపీస్, 2 పీసెస్ వచ్చేసి 450 రూపీస్. అండ్ టోటల్గా 4 పీస్ బాక్స్ వస్తుంది. ఇలా బాక్స్ వస్తుంది. కంపెనీ కూడా ఉంటుంది, కంపెనీ లోగో కూడా ఇక్కడ ఇచ్చేస్తారు. ప్యూర్ ఈసా కంపెనీ అండి. దీంట్లో కూడా డూప్లికేట్స్ కూడా ఉన్నాయి. నేను మాత్రం ఒరిజినల్ ఈసా కంపెనీ మాత్రమే సేల్ చేస్తాను. 4 పీసెస్ అలా బాక్స్ వస్తుంది. ఆ 4 పీసెస్ తీసుకుంటే 400 రూపీస్కి వన్ సెట్ పడుతుంది, వన్ డ్రెస్ పడుతుంది. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. సేమ్ ఇవి కూడా సేమ్ లేవండి. చూడండి, ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక డిజైన్ వస్తుంది. 4 పీసెస్ 4 4 డిజైన్స్ వస్తాయి. ఏది కావాలి అనుకున్నా మీరు బాక్స్ తీసుకున్నా కానీ సేమ్ అని ఏమి ఉండవు. ఎలా వస్తాయి చూడండి, ఇలా వస్తాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండ్ ఇదొక మోడల్. నేను ఫస్ట్ టైం పెట్టాను కాబట్టి మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇలా వేరే వేరే మోడల్స్ వస్తాయి. మీరు బాక్స్ తీసుకున్నా కానీ మీకు ఇబ్బంది ఏమి ఉండదు. సేమ్ అయితే ఏం రావు. కొన్ని ఒకటి వాడిన తర్వాత ఎప్పుడు వాడినా కానీ మీకు యూజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇయర్స్ వచ్చేసి 3 to 5 years పిల్లలకైతే ఇది వస్తుందండి. చాలా బాగున్నాయి. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఎవరు కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను ఆర్డర్స్ అయితే బల్క్లో అయితే తీసుకొని వస్తాను. శాంపిల్ పీసెస్ మాత్రమే తెప్పించాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చిల్డ్రన్స్ పెడుతున్నాను కాబట్టి. ఇదంతా స్టాక్ శారీస్, డ్రెస్సెస్ అవన్నీ పెట్టానండి. ఇవన్నీ అవే స్టాకు.
పెద్దవాళ్ళకు కూడా night dresses ఇలా ఉన్నాయి. ఇవి కూడా లైవ్లో పెడతాను. పెద్దవాళ్ళకు కూడా ఇలా night dresses ఉన్నాయి, ఇవి కూడా లైవ్లో పెడతాను. బట్ చిల్డ్రన్స్ పెట్టడం మాత్రం ఫస్ట్ టైం అండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. And bye అండి. ఈ రోజుతో ఈ స్టాక్ అయితే న్యూగా తెచ్చిన కలెక్షన్స్ అయితే చూపించేసాను. మోడల్స్ అయితే మీరు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసేయండి. అండ్ బాయ్ మరి.